హాయ్ అండి, ఒక sister ఓన్లీ కటోరీ blouse front part మాత్రమే చూపించండి అక్క, ఎలాగో నార్మల్ బ్లౌజ్ లాగే ఉంటుంది కదా, back part hands only front పార్టే చూపించండి అడిగారు. సో మన దగ్గర ఇది రెండో బ్లౌజ్ అండి. ఆల్రెడీ ఒక బ్లౌజ్ ఫుల్ వీడియో లింక్ అయితే అదే ఫుల్ వీడియో అయితే పెట్టేశాను. ఇది వచ్చేసి మనకి ఓన్లీ ఫ్రంట్ పార్టే చూపిస్తాను. హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటానికి, కటోరీ బ్లౌజ్ కట్ చేసుకుంటానికి ఖచ్చితంగా పేపర్ కటింగ్ అయితే ఉండాలండి, లేకపోతే క్లాత్ సరిపోదు. సో ఈ పేపర్ అయితే సింగిల్ పీస్తో తీసుకుంటే సరిపోతుంది, డబుల్ లేయర్ అవసరం లేదు. ఇది థర్టీ సిక్స్ సైజు బ్లౌజ్ అనమాట, ఓకేనా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాగా ఇలా పెట్టేసుకుని, అంటే ఫోల్డింగ్ అనేది నాకు ఆపోజిట్లో పెట్టాను, అంటే బ్లౌజ్కున్న ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేసుకుని మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎగస్ట్రా పెట్టుకున్నాను అనమాట. ఒక హాఫ్ ఇంచు ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు ఒక పిన్ను పెట్టేసుకోండి కదలకుండా ఉండటానికి. ఇప్పుడు యాస్టీజ్గా బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా వేసేసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. పైన షోల్డర్ దగ్గర నుంచి ఇలా స్ట్రేట్గా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. అయితే నాకు మార్కింగ్ మీకు చూపించడానికి వేరేది వాడాను కానీ అది సరిగ్గా కనిపించట్లేదు. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ సైడ్కి అంటే నెక్ నెక్ దగ్గర అనమాట, వీపు పార్ట్ కూడా హైట్ మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత స్కేల్ తీసేసుకుని చంక దగ్గర అదేవిధంగా నెక్ దగ్గర ప్రతి చోట కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. నేను చెప్పింది వినండి, ఎందుకంటే నాకు మార్కింగ్ అనేది మీకు కనిపించట్లేదు. నేను ఎలా చెప్తున్నానో అలాగే చెయ్యండి, అప్పుడు వస్తుంది. సో ఇలాగ ఇది చంక పార్ట్ అనమాట, ఇది నెక్ పార్ట్, ఇది వీపు పార్ట్, ఓకేనా. క్లియర్ అయిపోయింది కదా. సో తర్వాత వచ్చేసి మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్తో పని లేదు, కావాలంటే వైట్ కలర్ మార్కింగ్ వేసి చూపిస్తాను మీకు. వైట్ కలర్ అయితే ఇంకా బాగా అర్థమవుతుంది. వైట్ కలర్ తోటి మార్కింగ్ వేసామనుకోండి ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇంకోండి ఇక్కడ చంక దగ్గర, నెక్ దగ్గర, ఇలా నెక్ దగ్గర ప్రతి చోట మార్కింగ్, వీపు పాటు దగ్గర, ఓకేనా. ఇది సో ఇప్పుడు తీసేద్దాం, బ్యాక్ పార్ట్తో పని లేదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది ఇలా తీసుకోండి. ఇప్పుడు కనిపిస్తుంది కదా మీకు, చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసేయండి. తీసిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే సరిపోతుంది. ఎలా చూసుకోవాలి, పైన షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఖర్చులు పోగా కుట్టు, ఆ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి చూసుకోండి. పైన కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ ఖర్చులు, ఎందుకు కింద మెయిన్ డాట్ దగ్గర ఖర్చులు కావాలంటే షేప్ బెల్ట్ కుట్టాలి కదా అందుకుని. సో అదేవిధంగా మార్కింగ్ వేసుకోండి. పైన రెండవ గీత ఉంటుంది కదా, ఖర్చులు వదిలేసుకుని అక్కడ నుంచి కింద ఖర్చులతో కలిపి నాకైతే పన్నెండున్నర ఇంచులు వచ్చింది, అదే మార్కింగ్ వేసేసుకోండి. నెక్ డీప్ వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చింది, అదే మార్కింగ్ వేసుకుని రౌండ్ తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది ఉంటుంది. ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచి తీసుకోండి. ఆది బ్లౌజ్లో అలాగే ఉంది. డాట్ హైట్ కూడా మార్కింగ్ వేసుకోండి.
ఆది బ్లౌజ్తో తీసేసుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే ఉక్సుపట్టి దగ్గర నుంచి అంటే నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసేసుకోండి. నార్మల్గా బ్లౌజ్కి ఎలా వేసుకుంటాం అలాగే, ఏం మార్పు ఏం లేదు. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇది బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసాం కదా మనం, అందుకు కింద నుంచి రెండున్నర ఇంచులు వదిలేస్తే ఇలా క్రాస్గా వస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉంది, చెస్ట్ తక్కువ ఉంది అందుకుని. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ముప్పై ఆరో సైజు బ్లౌజ్ అండి. ఆరో భాగాన్ని మనకి తీసుకుంటాం అనమాట. ఫస్ట్ అయితే మెయిన్ డాట్ మార్కింగ్ వేసుకున్నాం ఖర్చులతో కలిపి. ఆ మెయిన్ డాట్ దగ్గర నుంచే వెడల్పు తీసుకోవాలన్నమాట. ఆ ఆరు ఆరు ఆరుల ముప్పై ఆరు కదా, ఆరో ఆరు వస్తుంది చెస్ట్లో ఆరో భాగం. ఈ డాట్స్ దగ్గర నుంచి రెండున్నరకి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ చంక దగ్గర నుంచి రెండించులు, ఈ ఎల్ షేప్ దగ్గర నుంచి పైకి వన్ అండ్ హాఫ్ ఇంచు, ఈ మూడింటిని కలుపుకుంటే మనకి కటోరీ వస్తుందన్నమాట. ఆరు ఇంచులు అని చెప్పాను కదా చెస్ట్లో ఆరో భాగం, ఖర్చులతో కలిపి ఆరు పావుకి మార్కింగ్ వేసుకోవాలి. అంటే మనకి కటోరీ మధ్యలో ఉన్న చెస్ట్ ప్లేస్ అనేది వస్తుందన్నమాట. లూజ్ రాకుండా టైట్ రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఆరో భాగం చెస్ట్లో ఆరో భాగం అనమాట. అంటే ఆరు ఆరుల ముప్పై ఆరు కదా, ఒక ఖర్చు కోసం ఒక పావించు మొత్తానికి, అంటే ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి ఖర్చు వెళ్ళిపోతుంది కదా, మొత్తానికి ఆరు పావు అనేది నేను చెస్ట్ లూజ్ కోసం మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే, ఇంకేం లేదండి. చాలా అంటే చాలా సింపుల్. ఒక చిన్న టక్ ఇచ్చేయండి. ఇక్కడ ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసుకుని నెక్ దగ్గర ఈ కింద పాటికి ఈ వన్ ఇంచు ఒక హాఫ్ ఇంచు వదిలేసాం కదా, అక్కడ ఈ మధ్యలో ఒక డాట్ పెట్టేసుకోండి అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు మార్కింగ్ మార్కింగ్ వేసుకున్నట్టు కట్ చేసుకోవాలి ఇలాగా నీట్గా, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. క్లాత్ మీద ఎలా పెట్టుకోవాలి, ఆ షేప్ ఉంది కదా, అంటే మనకి కటోరీ షేప్ ఉంది కదా, వీళ్ళకి క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా పెట్టుకోవాలి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెట్టుకోవాలి అంతే. ఇది మాత్రం వీపు పాటు దగ్గర అంటే చంకపాటు దగ్గర మాత్రం ఇలా స్ట్రైట్గానే పెట్టుకోవాలండి, ఇది క్రాస్గా పెట్టుకోకూడదు. మనకి క్లాత్ సేవ్ అవ్వడానికి అయితే నేను ఇలా పెట్టేశాను, ఓకేనా. అడ్జస్ట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. క్లాత్ అడ్జస్ట్మెంట్ చేస్తే బాగా వచ్చేస్తుంది. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ మనం మళ్ళీ అతుకుతాం కాబట్టి ఖర్చు కావాలి కదా, మనకు ఒక పావించ్ అంతా ఖర్చు తీసుకోండి. ఇక్కడ మాత్రమే, మళ్ళీ ఇంకెక్కడ కాదు, చంక దగ్గర ఇంకెక్కడ తీసుకోకండి. జస్ట్ మనం ఎక్కడైతే కట్ చేసామో చెస్ట్ పార్ట్లో అక్కడ మళ్ళీ జాయింట్లు వేస్తాం కాబట్టి ఒక పావించ్ ఎగస్ట్రా తీసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చే మార్కింగ్ వేసేసుకుని ఎలా ఉందో అలాగే కటింగ్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇదంతా అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అది క్రాస్గా పెట్టుకుని అక్కడ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. చెప్తాను, అన్ని చోట్ల కాదు, ఎక్కడ కట్ చేసామో ఎక్కడ జాయిన్ చేస్తున్నామో అక్కడ మాత్రమే ఖర్చులు కావాలి. అందుకనే పేపర్ కటింగ్ మీద కట్ చేసుకోవాలన్నమాట. ఇది క్రాస్ కటింగ్ కదా, ఇలా క్రాస్గా వేసేసుకోండి. ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఖర్చులు పెట్టకూడదు, ఎక్కడైతే జాయింట్ వేస్తామో అక్కడ ఖర్చులు పెట్టుకోవాలి. అందుకనే మనం పేపర్ కటింగ్ చేసుకుంటాం, ఓకేనా. ఇది ఉక్సు పట్టి కాజాపట్టి, ఇది నెక్.
ఇది వచ్చేసి నెక్. ఇక్కడ మనం జాయింట్ పడుతుంది కాబట్టి మనం ఆ పార్ట్కి ఈ పార్ట్కి జాయింట్ వేస్తాం కాబట్టి ఇక్కడ కూడా ఒక పావించు, దానికి పావించు, దీనికి పావించు కూడా తీసుకోవాలండి. ఇలా నీట్గా అయిపోయింది అయిపోయిందండి. డాటు హైటు, అదేవిధంగా ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు ప్రతి చోట కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఎక్కువ పెట్టుకోకండి, ఆల్రెడీ మనం మార్కర్తో వేసాం కాబట్టి కొంచెం లావుగానే వస్తుంది మార్కింగ్ అనేది. అంటే ఇది మార్కర్ కాదు, చాక్ పీస్తో వేసాను మీకు కనిపించడానికి. సో కాబట్టి మీరు ఎక్కువ ఖర్చులు పెట్టుకుంటే మాత్రం ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి. ఇది మొత్తం కూడా చెస్ట్ పార్ట్ దగ్గర వస్తుంది అనమాట. ఆ చెస్ట్ దగ్గర లూజ్ రాకుండా ఉండాలి అంటే కరెక్ట్గా తీసుకోవాలి. మనకి ఫుల్ చెస్ట్లో ఆరో భాగాన్ని తీసుకుని ఖర్చులకు ఒక పావించు కలుపుకుంటే సరిపోతుంది, ఇంకా అంతకు మించి ఏం అవసరం లేదు. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేసుకుంటున్నానో అలాగా గీత పైనుంచే కట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ కట్ చేసుకోకండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇక్కడ ఒక మార్కింగ్, అడుగు భాగంలో ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి షేప్ బెల్ట్ కట్ చేయాలి కదా, మరి సైజ్ జాయింట్ దగ్గర ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఎలా పెట్టుకున్నా అలాగా. ఇక నీట్గా రాలేదు, నీట్గా రాకపోతే మళ్ళీ ఫినిషింగ్ ఫిట్టింగ్ రెండూ పోతాయన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో చూసుకుందాం. ఇలా ఉండాలి, ఓకేనా. ఇలాగా ఎక్కడొస్తుంది నడుము దగ్గర లూజు చూసుకోవాలి. ఇక్కడ ఇది కటోరీ అనమాట, ఓకేనా. ఇది కటోరీ బ్లౌజు, మీకు మార్కింగ్ వేసి మరీ చూపిస్తాను. ఇది కటోరీ ప్లేస్, ఓకే. ఈ కటోరీ ఎందుకు పెట్టుకుంటారంటే షేప్ అనేది హైలైట్ అవ్వడానికి. అంటే ఇది వరకు క్రాస్ కటింగ్ బ్లౌజులు ఉండే కాదండి, ఎక్కువ ఇదే వాడేవారు. సో మనకైతే క్రాస్ కటింగ్ బ్లౌజులు ఉన్నాయి కాబట్టి మనకి ఈ మెథడ్ అవసరం లేదు. ఇక్కడ చూడండి కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, కుట్టేటప్పుడు ఎక్కువైతే అప్పుడు కట్ చేసుకోవచ్చు ఇప్పుడు కన్నా. ఇప్పుడైతే షేప్ బెల్ట్ చూద్దాం. ఇక్కడేమో రెండు పావు వచ్చింది, కానీ నడుము లూజ్ ఎక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది. ఇక్కడ ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే రెండున్నర, అదే రెండున్నర ఇక్కడ తీసుకుని కొంచెం నీట్గా కట్ చేసుకుందాం. లైట్గా ఎక్కువ వచ్చిందనమాట, లైట్గా అంతే. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకు రెండున్నర అనమాట, ఓకేనా. ఇప్పుడు ఎక్కువ తక్కువ రాదు అసలు. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, ఖర్చులన్నీ పోగా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. మనకి మిగిలిన క్లాత్ ఏముంది, ఈ కూర ఉన్న క్లాత్ కదా. ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసేయండి ఒకటి పావు వరకు, ఎందుకంటే మనకి పట్టి అతకడానికి కావాలి. ఇది అయిపోయింది.
తర్వాత వచ్చేసి ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని నీట్గా కట్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు పొడుగు వచ్చేసేసి పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు చాలు, ఇంకా అంతకుమించి ఎక్కువ అవసరం లేదు. పదకొండున్నర పొడుగు వచ్చేసి పదకొండున్నర. ఈ సైడ్ జాయింట్ వైపుకి వచ్చేసి రెండున్నర. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి తెలియాలంటే మీరు ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయండి. మనకి షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, సారీ షోల్డర్ కుట్టు కాదు, షేప్ షేప్ బెల్ట్ కుట్టు ఉంటుంది కదా, దానిపైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే మనకి పాతుకు మూడు ఇంచులు వచ్చింది. అదేవిధంగా షేప్ దగ్గర ఒక రెండున్నర ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇంకా ఇంకా అంతకు మించి ఏం అవసరం లేదు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతేనండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు మన దగ్గర పీస్ ఉంది కదా, ఇంకొక లేయర్ అయితే కట్ చేసుకుందాం. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.